Welcome to ఇదండి సంగతి. నేను విజయ్. జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం. రాష్ట్ర ప్రజలంతా ఎంతో సంతోషంగా ఈ వేడుకను జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇటు ప్రభుత్వం అటు ప్రతిపక్ష బీఆర్ఎస్ సైతం వేడుకల్ని ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. అయితే ఈ సందర్భంగానే రకరకాల వివాదాలు అవతరణ దినోత్సవాలను చుట్టుముట్టాయి. దీంతో రాబోయే రోజుల్లో ఈ గొడవలు ఏ మలుపు తిరుగుతాయన్న ఆందోళన నెలకొంది. అదే సమయంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడడానికి మరికొన్ని రోజులే మిగిలాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీ అసెంబ్లీ ఎన్నికల వేళ అత్యంత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తిన నియోజకవర్గాల్లో తాటిపత్రి ఒకటి. మరి అక్కడ ఎవరు గెలిచే అవకాశాలున్నాయి? పోలింగ్ సరళిపై ప్రజలు ఏమనుకుంటున్నారు? పార్టీల మాటేంటి? ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతుంది తెలంగాణ. పదేళ్ల తర్వాత తమ చేతుల మీదుగా ఈ సంబరాలను నిర్వహించే అవకాశం దక్కడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ఉత్సవాలను నిర్వహించనుంది. అటు బీఆర్ఎస్ సైతం మూడు రోజుల పాటు వేడుకలను చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఎవరికి వారే ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా జూన్ రెండున జరగనున్న అవతరణ వేడుకలను వివాదాలు సైతం పెద్ద ఎత్తున చుట్టుముడుతున్నాయి. దీంతో ఇప్పుడే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో పరిస్థితి ఇంకెలా ఉంటుందన్న ఉత్కంఠ నెలకొంది.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం వివాదాలకు కేరాఫ్గా మారుతోందా అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తే అవుననే అనిపిస్తోంది. మొన్నటికి మొన్న సోనియా గాంధీని ఉత్సవాలకు ఆహ్వానిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం ఒక వివాదంగా మారితే, అవతరణ దినోత్సవం సందర్భంగా ఉద్యమకారులను తెలంగాణ ప్రభుత్వం సన్మానించాలని భావించడం, అందుకు నిరసన తెలియజేస్తూ ఉద్యమకారుడు ప్రముఖ జర్నలిస్ట్ పాషం యాదగిరి చేసిన వ్యాఖ్యలు కాకరేపుతున్నాయి. వాస్తవానికి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయేనన్న సంగతి ప్రతి ఒక్కరికీ తెలిసిందే. అయితే ఎవరూ ఇస్తే తెలంగాణ రాలేదని, పోరాడి తెచ్చుకున్నామని, ఆ ఘనత తమదేనని చెబుతుంటుంది బీఆర్ఎస్. అటు ప్రజల్లోకి కేసీఆర్ ఉద్యమం, దీక్ష బలంగా వెళ్లడంతో ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లోనూ గులాబీ పార్టీ జెండా రెపరెపలాడింది. అయితే రాష్ట్రం ఏర్పాటైన పదేళ్ల తర్వాత తొలిసారిగా కాంగ్రెస్ పార్టీకి అవతరణ దినోత్సవం నిర్వహించే అవకాశం దక్కింది. దీంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలను నిర్వహించనుంది రేవంత్ రెడ్డి సర్కార్. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ వేడుకలకు కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తామని సీఎం సహా కాంగ్రెస్ నేతలు ప్రకటించడం వివాదాస్పదమైంది. ఏ హోదాలో సోనియా గాంధీని ఈ సంబరాలకు ఆహ్వానిస్తారని విపక్షాలు తప్పుపట్టాయి. దీంతో వేడుకల సందర్భంగా సోనియాకు ఆహ్వానంపై అధికార విపక్షాల మధ్య పెద్ద యుద్ధమే సాగుతోంది.
ఇది మర్చిపోకముందే మరో వివాదం చుట్టుముట్టింది. తెలంగాణ అవతరణ వేడుకల సందర్భంగా ఉద్యమకారులను సన్మానించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇదే వివాదానికి కారణమైంది. తెలంగాణ ద్రోహులను పక్కన పెట్టుకుని దశాబ్ది ఉత్సవాలు ఎలా చేస్తారంటూ ప్రశ్నిస్తున్నారు ఉద్యమకారులు. అంతేకాదు, ముఖ్యమంత్రి సన్మానానికి ఎవరూ వెళ్లొద్దంటూ ఉద్యమకారుడు ప్రముఖ జర్నలిస్ట్ పాషం యాదగిరి చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి.
ఎక్కడ ప్రజల సమస్య ఉంటే అక్కడ పోయినాం మేము. ఓపెన్ కాస్ట్ అయితే పోయినాం, ఫార్మాసిటీ అయితే పోయినాం, రైతులు చచ్చిపోతే పోయినాం, ప్రతి చోట పోయినాం. అట్లా త్యాగాలతో వచ్చింది, రాజకీయ నాయకులతో రాలేదు, ఏ రాజకీయ నాయకులతో రాలేదు. కానీ తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఒప్పుకునేది లేదు, చంద్రబాబు కూడా ఒప్పుకునేది లేదు. మాకు భయం అవుతుంది, రేపు మళ్ళా చంద్రబాబు గారు గెలిస్తే తెలంగాణ ఆంధ్ర కలిసిపోతేమో, మీ కాంగ్రెస్ వాళ్ళే కలుపుతామంటే మాత్రం మాకు భయం అవుతుంది. ఎందుకంటే అటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, లాఠీ లేపడానికి లాఠీ పట్టుకునే ఉందాం, లూటీ చేసాం లాఠీ లేపుదాం. మేము జర రెండో తారీఖు నాడు జరిగేది మేము బైకాట్ చేస్తున్నామని ఇప్పుడే హెచ్చరిస్తున్నాం, అట్లా ప్రకటిస్తున్నాము. మీరు మేము రావాలంటే మీరు దానికి అర్హత సంపాదించాలి, లేకపోతే చేసిన తప్పులని సరిదిద్దుకోవాలి. లేకపోతే మేము తెలంగాణ ప్రజలను ఇంకా పిలిపిస్తున్నాము. జనవరి రెండో నాడు మీరు చేసే సన్మానాలకు ఏ ఉద్యమకారులు పోవద్దని చెప్పి మేము శాసిస్తున్నాం.
హైదరాబాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు పాషం యాదగిరి. అయితే ఇదే సమావేశానికి కాంగ్రెస్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ సైతం హాజరయ్యారు. ఈ సందర్భంగానే తెలంగాణ సర్కార్పై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు పాషం యాదగిరి. తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వారందర్నీ సీఎం రేవంత్ రెడ్డి పక్కన పెట్టుకున్నారంటూ ఆరోపించారు. మేమెక్కడున్నాం, వాళ్లెక్కడున్నారు అంటూ ప్రశ్నించిన ఆయన తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పాటు సుదీర్ఘకాలం చేసిన ఉద్యమాలను ఈ సమయంలో గుర్తు చేశారు. ఓపెన్ కాస్ట్, ఫార్మాసిటీ, రైతుల ఆత్మహత్యలు ఇలా ప్రతి సమస్యకు ముందున్నామన్న ఆయన పోరాడి మరీ తెలంగాణను తెచ్చుకున్నామన్నారు. ఈ సందర్భంగా హస్తం పార్టీ ఎమ్మెల్సీతో ఏకంగా వాగ్యుద్ధమే జరిగింది. అయితే తెలంగాణ ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ పార్టీయేనన్న విషయాన్ని ప్రస్తావించారు పాషం యాదగిరి.
ఆ రోజు గట్టి కొట్లాడిన వాళ్ళు ఎక్కడున్నారు వాళ్ళు? ఆ ఎంపీ లేని పొన్నమేడి, అంజన్ కుమార్ యాదవ్ రెడ్డి, వాళ్ళకు నైతిక హక్కు ఉంది, మీకు లేదు. మీరు దొంగల సద్దులు మోసుకుంటే వాళ్ళతోటే కూర్చున్నారు. సోనియా గాంధీని మేము గౌరవిస్తాం, ఆ పొన్నము, అంజన్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ గౌరవిస్తాం. వాళ్ళకి ఎక్కడున్నారు? నలభై ఒక మంది ఎమ్మెల్యేల సంతకాలు సేకరించి సోనియా గాంధీకి ఇచ్చారు. చిన్నారెడ్డి, పి జనార్దన్ రెడ్డి. పి జనార్దన్ రెడ్డి వైద్యం రాకుండా చేసి చంపేసినారు. చిన్నారెడ్డిని అవమానించారు, టికెట్ కూడా ఇవ్వలేదు. తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళను అవమానిస్తున్నారు, తెలంగాణ ద్రోహులు సన్మానిస్తున్నారు. ఆ రోజు నేను జరిగింది మీటింగ్ కూడా మమ్మల్ని నన్ను నేను జనంలో కూర్చొని ఉంటే మాటి మాటికి నా పేరు తీసుకుంటాడు మహేష్ కుమార్ గౌడ్. నేను జనంలో ఉన్నా కదా, ఐదు నెలలు ఆగరా, ఆరు నెలలు ఆగరా, తొందర ఏముంది మీకు అని. నిజమే, మేము ఆగుతాం, ఆగిన ఇప్పటిదాకా మేము మాట్లాడలేదు. ఎలక్షన్లో అయినప్పుడు కూడా మేము మాట్లాడలేదు.
అయితే ఇక్కడితో ఆగని ఆయన చంద్రబాబును సైతం తాము ఒప్పుకోబోమంటూ వ్యాఖ్యానించారు. మళ్లీ ఏపీలో చంద్రబాబు గెలిస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిసిపోతాయేమో అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పాషం యాదగిరి వ్యాఖ్యలపైనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తెలంగాణను వ్యతిరేకించిన వాళ్లను సీఎం రేవంత్ రెడ్డి పక్కన పెట్టుకున్నారని చెప్పడం చంద్రబాబు అంశం ప్రస్తావనకు తేవడంతో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఘటనలు, సీఎంగా చంద్రబాబున్న సమయంలో చోటు చేసుకున్న దారుణాలు అన్నీ గుర్తుకు తెచ్చుకుంటున్నారనే వాదన వినిపిస్తోంది.
ఒక్క నిమిషం, నేను చెప్- చెప్- చెప్తా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది సందర్భం అది కాదు, సందర్భం అది కాదు, సందర్భం కాదు. మన తెలంగాణ కోసం మనం జరుపుకున్న పండగ అది. మీరు కాంట్రడిక్ట్ చేస్తే ఎట్లవుతుందన్నా? ఇది సందర్భం కాదు. ఇప్పుడు ప్రతి దగ్గర ఒక్కటి వినండి, మీరు ప్రతి దగ్గర ఉంటా. ఇప్పుడు రాజకీయ అవసరాలు వేరు.
వాస్తవానికి పాషం యాదగిరి వ్యాఖ్యల్లో ఆలోచించాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. తెలంగాణ కోసం మేం పోరాడామని బీఆర్ఎస్ చెబుతున్నా, మా వల్లే రాష్ట్రం వచ్చిందని కాంగ్రెస్ అంటున్నా, అంతకంటే ముందే మా రాష్ట్రం మాకు కావాలి అంటూ ఎందరో ఉద్యమకారులు గొంతెత్తారు. లాఠీల దెబ్బలు తిన్నారు, తుపాకుల తూటాలకు బలయ్యారు. మలిదశ ఉద్యమంలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై నుంచి పలు ఉద్యమ సంస్థలు, పౌర హక్కుల సంఘాలు తెలంగాణ సోయిని ఊరూరా నాటాయి. తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ, తెలంగాణ ఐక్య వేదిక, తెలంగాణ స్టూడెంట్స్ ఫెడరేషన్, తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ ఇలా పలు సంఘాలు ఏర్పాటయ్యాయి. ఎందరో మేధావులు, మరెందరో రచయితలు, ఇంకెందరో కవులు, కళాకారులు, గాయకులు వీటి ఏర్పాటులో పాలు పంచుకున్నారు. ఏఏపీఆర్ఎఫ్ ప్రకటించిన వరంగల్ డిక్లరేషన్, భువనగిరి జనసభ కార్యక్రమంతో మలిదశ తెలంగాణ ఉద్యమం ఊపందుకుంది. కానీ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన ఎందరో పోలీసులు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో హత్య గావించబడ్డారు. అయితే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్న చంద్రబాబు హయాంలో ఉద్యమకారులను నిర్దాక్షిణ్యంగా అణిచివేశారన్న విమర్శలున్నాయి. ప్రత్యేకించి భువనగిరి డిక్లరేషన్ తర్వాత నయ్యం ముఠా ఆగడాలు అన్ని ఇన్ని కావన్న వాదన ఇప్పటికీ వినిపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే బెల్లి లలిత సహా ఎందరో ఉద్యమకారుల హత్యలు జరిగాయి. అయితే వీటన్నింటినీ వెనుకుండి నడిపించింది ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న నాటి ఐపీఎస్ అధికారే అంటూ పరోక్షంగా పాషం యాదగిరి చెప్పారన్న కామెంట్లు వినిపిస్తున్నాయి.
ఎవరి మాట ఎలా ఉన్నా, ఎవరు ఎలా అర్థం చేసుకున్నా తెలంగాణ రాష్ట్ర సాధనలో పార్టీల కంటే ప్రజలదే కీలక పాత్ర అంటున్నారు ఉద్యమకారులు. గత ప్రభుత్వం అమరవీరుల కుటుంబాలను, ఉద్యమకారులను ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు. ఇదే కోవలో తెలంగాణకు ద్రోహం చేసిన వారంతా ఇప్పుడు సీఎం రేవంత్ వెంటే ఉన్నారని పాసం యాదగిరి ఆరోపించడంతో మరో వివాదం రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను చుట్టుముట్టిందన్న మాట వినిపిస్తోంది.